ఇప్పుడు మన సీను, మన మిత్రుడు అజయ్ చెప్పారు అంబేద్కర్ గురించి. అంబేద్కర్ వారసులుగా మనం ఎట్లా ఉండాలనేటువంటిది కూడా చెప్పారు. అట్లాగే రాజకీయాలకు అతీతంగా మనం అందరం కలిసి ఉండాలనేటువంటిది కూడా చెప్పారు. ఈ ముఖ్యమైనటువంటి మాటలు. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని ప్రతి రాజకీయ పార్టీ, అంటే ప్రధానమైనటువంటి రూలింగ్ పార్టీలన్నీ కూడా అంబేద్కరు, అంబేద్కర్ అంటున్నారంటే, అంబేద్కర్ అనుకున్నటువంటి దళిత వర్గాన్ని, బహుజన వర్గాన్ని మొత్తాన్ని కూడా ఓటు రూపంలో వాడుకోవటానికి ప్రచారం చేస్తున్నటువంటిది ఇప్పుడు మనకు అర్థమవుతున్నటువంటి. ఇప్పుడు బీజేపీ వాడి అసలు ఉద్దేశం ఈరోజు బయటపడింది. మోడీ నుంచి అమిత్ షా, బీజేపీ నాయకులందరూ కూడా వివిధ సందర్భాల్లో అంబేద్కరు, అంబేద్కరు, అంబేద్కర్ రాజ్యాంగం భారతదేశానికి గొప్ప గ్రంథం అని చెప్పి వాళ్ళే పొగిడారు. మరి ఈరోజు అసెంబ్లీలో, పార్లమెంట్లో అదే అంబేద్కర్, అంబేద్కర్ అనేటువంటి దానికంటే కూడా దేవుణ్ణి స్మరించుకుంటే పుణ్యం వస్తుంది. వాళ్ళ దీని అర్థం అంబేద్కర్ని ఆరాధించేవాళ్ళు, అంబేద్కర్ని పూజించేవాళ్ళు, అంబేద్కర్ని దేవుడిగా భావించేటువంటి సెక్షను భారతదేశంలో ఉంది. దీన్ని ఓటు రూపంలో వాడుకోవాలి కాబట్టి అంబేద్కర్ని వాడుకుంటున్నారు. అంటే చిత్తశుద్ధితోటి అంబేద్కర్ పేరుని ఈరోజు ప్రకటించడం లేదనేటువంటిది మనకు అర్థమవుతున్నటువంటి విషయం. ఈ నేపథ్యంలో ఆయన అన్న తర్వాత మోడీ అమిత్ షాని సమర్థించాడు. మోడీ అది పొరపాటు అనేటువంటి కాకుండా అమిత్ షాని సమర్థించాడు. కేజ్రీవాల్ బీహార్ ముఖ్యమంత్రికి, ఆంధ్ర ముఖ్యమంత్రికి, చంద్రబాబుకి లెటర్ రాశాడు, దీని మీద మీ స్పందన ఏందనేటువంటి. అట్లాగే కర్ణాటక అసెంబ్లీలో ప్రతి అసెంబ్లీ ప్రతి టేబుల్ మీద అంబేద్కర్ బొమ్మ పెట్టి నిరసన తెలియజేశారు. అంబేద్కర్ మనవడు ఇప్పుడు మళ్ళీ అంబేద్కర్ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, మరో ఉద్యమం ముందుకు తీసుకురావాలని చెప్పి ఆయన ప్రకటన చేశారు. అంటే దేశవ్యాప్తంగా ఈరోజు ఈ వారం నుంచి కూడా అనేక సంస్థలు, ప్రజాతంత్రవాదులు, దళితులు, బహుజన వర్గాలు, అన్ని వర్గాలు కూడా ఈరోజు స్పందిస్తూ ఉన్నారు.
ఈరోజు ఎందుకు వచ్చింది ఇది? ఇన్ని చర్చలు ఇవన్నీ ఎందుకు వచ్చినాయి అంటే ఆయన మీద ఉన్నటువంటి అభిమానం, ఆయన చేసినటువంటి త్యాగం, స్వాతంత్ర ఉద్యమంలోనూ భారతదేశానికి ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం, ఆయన స్ఫూర్తి, అదేవిధంగా ఆయన ప్రపంచ మేధావుల్లో ఒకటిగా గుర్తించినటువంటి అంబేద్కర్ ఈరోజు ఆరాధ్యుడే. అయితే కొంతమంది కాకపోవచ్చు, కానీ ప్రధానమైనటువంటిది రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి నేపథ్యంలో ఈ రాజ్యాంగం బీజేపీ యొక్క మను సంస్కృతి, మనువాదులు, ఆర్ఎస్ఎస్ వాదులు ఇది భారతదేశానికి అప్పు తెచ్చినటువంటి రాజ్యాంగం, ఈ రాజ్యాంగం మాకు వద్దని చెప్పి ఆ రోజే ప్రకటించారు. అట్లాగే భారతదేశానికి మూడు రంగుల జెండాని వాళ్ళు తిరస్కరించారు. ఈ భారతదేశంలో రాజ్యాంగ